ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నిరుద్యోగులకు అదిరిపోయే శుభార్త. సచివాలయాల్లో ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్పై మంత్రి సంధ్యారాణి ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీల భర్తీపై ఏపీ మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కీలక వ్యాఖ్యలు చేశారు. ఖాళీల భర్తీ, ఉన్నత విద్యావంతులైన ఉద్యోగులకు పదోన్నతులపై త్వరలో ప్రభుత్వం ప్రకటన విడుదల చేయనున్నట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మున్సిపల్ ఆఫీసులో శనివారం ఉద్యోగులతో జరిగిన సమావేశంలో మంత్రి వెల్లడించారు. ఖాళీలు ఎక్కువగా ఉండటంతో మిగతా వారిపై పనిభారం అధికంగా పడుతుందని, దీన్ని తగ్గిస్తామని ఆమె చెప్పారు. ఉద్యోగులు ప్రశాంతంగా విధులు నిర్వహించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన అని అన్నారు. అలాగే ప్రస్తుతం అద్దె భవనాల్లో కొనసాగుతున్న ప్రభుత్వ ఆఫీసుల కోసం నూతన భవనాలు నిర్మిస్తామని మంత్రిగా చెప్పడం జరిగింది. దీంతో పాటుగా గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించి రాత పరీక్ష నిర్వహించిన ఏపీపీఎస్సీ శనివారం నాడు ఫలితాలను విడుదల చేసింది. రికార్డు స్థాయిలో 40 రోజుల్లోనే ఈ ఫలితాలు విడుదల కావడం ఒక విశేషం. ఇక త్వరలోనే మెగా డిఎస్సి కూడా రంగం సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ను ఏప్రిల్ మొదటి వారంలోనే విడుదలవుతుందని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించేసింది. మరో 2-3 రోజుల్లో ఇది విడుదల కానట్లు తెలుస్తోంది. అలాగే జిల్లాలో ఏనుగుల సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లామని పేర్కొన్నారు. శాశ్వత పరిష్కారం చూపాలని అధికారులకు చంద్రబాబు సూచించారని, ఏనుగుల తరలింపు అనుసరించాల్సిన విధానాలు, సాంకేతిక అంశాలను పరిశీలిస్తున్నామని వివరించారు. పార్వతీపురం మన్యం జిల్లా ఏర్పడి 3 ఏళ్లు పూర్తయిందని, ప్రగతి పథంలో నడిపించే బాధ్యతను తమ ప్రభుత్వం తీసుకుందని తెలిపారు. పూర్ణపాడు లాబేసు వంతెనకు నిధులను కేటాయించేందుకు సీఎం సానుకూలత వ్యక్తం చేశారని, మరో 15 కోట్లు అవసరమవుతాయని చెప్పడం జరిగింది. గిరిజన ఉత్పత్తుల అమ్మకానికి హాట్ బజార్ల ఏర్పాటును వేగవంతం చేస్తున్నట్లు మంత్రి వివరించారు. వనధన్ వికాస కేంద్రాల ద్వారా మరింత సౌకర్యవంతమైన మార్కెటింగ్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావట్లు తెలిపారు. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో భాగంగా సీతంపేట మండలంలో పార్కు ఏర్పాటుకు ప్రభుత్వం 27 ఎకరాల స్థలం కేటాయించిందని, త్వరలోనే అన్ని నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తామని మనకైతే సంధ్యారాణి గారు మనకు చెప్పడం జరిగింది. మరి ఈమె యొక్క మాటలపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.